భారతదేశానికి ఢిల్లీ కాకుండా రాజధానిగా హైదరాబాద్ ఉండాలనే చర్చ మళ్లీ హాట్ టాపిక్ గా మారింది. ఇది కొత్త విషయం కాదు, కానీ ఈసారి ఈ చర్చలో పాల్గొన్నది మనిషి కాదు, AI చాట్‌బాట్ Grok. దేశంలోని అన్ని ప్రధాన నగరాలతో పోల్చితే హైదరాబాద్ నే బెస్ట్ రాజధాని అని Grok అభిప్రాయపడింది. ఎక్స్ లో @IndianTechGuide అనే యూజర్ న్యూఢిల్లీ కాకపోతే ఏ నగరాన్ని రాజధానిగా ఇష్టపడతారు అని ప్రశ్నించగా చాలా మంది నెటిజన్లు హైదరాబాద్, పూణే, ఇండోర్, నాగపూర్, అహ్మదాబాద్, బెంగళూరు, చెన్నై వంటి పేర్లు చెప్పారు. ఓ నెటిజన్ ఈ ప్రశ్నను Grok కి వేయగా Grok కూడా హైదరాబాద్ నే ఎంచుకుంది. అద్భుతమైన ఇన్‌ఫ్రాస్ట్రక్చర్, టెక్ ఎకోసిస్టమ్, ఢిల్లీతో పోల్చితే మెరుగైన వాతావరణం ఇవి హైదరాబాద్ ను రాజధానికి సరైన ఎంపికగా నిలబెడతాయని సమాధానం ఇచ్చింది. ఈ జవాబు నెటిజన్లలో చర్చకు దారితీసింది. చాలా మంది సైతం హైదరాబాద్ ను రాజధానిగా సమర్థించారు. అందులో స్వప్న కుమార్ పాండా చేసిన కామెంట్ హైలైట్ గా మారింది. హైదరాబాద్ సౌత్ లో ఉంది కాబట్టి సౌత్ వర్సెస్ నార్త్ అనే వాదన అవసరం లేదు. పొరుగు దేశాలకు దూరంగా ఉంది, మంచి రవాణా సదుపాయాలు ఉన్నాయి, హిందీ ఇక్కడ సులభంగా అర్థమవుతుంది, భాషపై తగాదాలుండవు, సులభంగా మైగ్రేషన్ అవుతుంది, స్మారక చిహ్నాలు, పర్యాటక ప్రదేశాలు, Tech City, Ramoji Film City, Tollywood అన్నీ ఉన్నాయని వ్యాఖ్యానించారు. ప్రస్తుతం ఈ చర్చ సోషల్ మీడియాలో వైరల్ గా మారింది.